హాయ్ అండి. ఇప్పుడు చూడండి, కొంతమంది కస్టమర్స్ ఉంటారు, కుట్టించుకుంటారు, బాగుంది మేడం అని ఇంకోటి ఇస్తారు. కానీ కొంతమంది ఉంటారండి, అలా కుట్టాలి ఇలా కుట్టాలి అంటారు. కుడతాం, కుట్టిన తర్వాత ఇది ఇలా ఉందేంటి, ఇది మాకొద్దు, మాకు వేరే కావాలి అన్న కస్టమర్స్తో తలనొప్పి అండి. ఇప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ బ్లౌజ్ కుట్టాను. దీనికి వచ్చేసి పైపింగ్ అయితే వేరే క్లాత్ లేదనేసి గ్రీన్ దాంతో పైపింగ్ వేసాను. వాళ్ళు ఏమంటున్నారంటే గ్రీన్ పైపింగ్ వద్దు, వేరే పైపింగ్ వేయండి అని. ఇప్పుడు చూడండి నాకు పని. ఇప్పుడు ఇగో ఇది మొత్తం మళ్ళీ విప్పుతున్నాను. నిన్న తెచ్చానుగా రెడీమేడ్ పైపింగ్, సో అదైతే వేద్దాం అనేసి అనుకుంటున్నా. ఏం చేద్దాం, కొంతమంది ఇలా కూడా ఉంటారు. ఫైనల్గా దీనికైతే పైపింగ్ వేసేసానండి. చూడండి ఇలా ఉంది. మనం కుట్టిన బ్లౌజ్లో కూడా ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది పైపింగ్ వేసాక. అంటే నాకు ముందు ఇలా పైపింగ్ రెడీమేడ్ది దొరుకుతుంది బయట అని తెలీదు, అందుకనేసి సో అదే క్లాత్ ఉంటే దాంతోనే వేసాను. కానీ కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, వాళ్ళు ఇలా చెప్తే అలా కుట్టారు, అలా చెప్తే ఇలా కుట్టారు అంటారు. కానీ ఇక ఏం చేద్దామండి, మిషన్ కుట్టుకున్నప్పుడు అన్నీ భరించగలిగేలా ఉంటేనే మిషన్ అయితే కుట్టుకోవాలి, లేకపోతే లేదు. ఏంటంటే కొంతమందికి త్వరగా సెట్ అవుతాయి, కొంతమందికి కొంచెం అటు ఇటు అవుతుంది. అందరూ అడ్జస్ట్ కావాలి కదండి. సో ఇదన్నమాట ఈరోజు. బాయ్.